రాష్ట్ర ప్రజలకు రాష్ట్రంలోని డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ వరాలను ఇచ్చిందని, సూపర్ సిక్స్ పథకాలతో సంక్షేమం అందించగా సూపర్ జీఎస్టీతో ధరలు తగ్గించడం జరిగిందని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. Super six super hit super G S T super savings విజయోత్సవ బహిరంగ సభ గుడిపాల మండలంలో బుధవారం అట్టహాసంగా జరిగింది. వేలాదిగా తరలివచ్చిన మహిళలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో బహిరంగ సభ కిక్కిరిసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ప్రధానమంత్రి జీఎస్టీ స్లాబులు తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ దేశంలోనే మొదటిసారిగా అసెంబ్లీగా ప్రవేశపెట్టి అభినందించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారేనని చెప్పారు. జీఎస్టీ స్లాబులు తగ్గింపు వల్ల రాష్ట్రానికి సుమారు ఎనిమిది వేల కోట్ల నష్టం వచ్చినా ఆ డబ్బంతా ప్రజల వద్దకే వెళుతుందని, ఇది కూడా ఒక సంక్షేమ పథకమేనని ముఖ్యమంత్రి చెప్పారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం అన్ని ధరలు పెంచి ఉచితాల పేరుతో కాలక్షేపం చేసిందని, కానీ కూటమి ప్రభుత్వం అన్ని రకాల వస్తువులపైన పన్నులు తగ్గించి ప్రజలకు లాభం చేకూర్చిందన్నారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు మహిళలకు ఉపయోగకరంగా అమలు చేస్తున్నట్లు చెప్పారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇప్పటికే తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఆటో డ్రైవర్లకు సాయం అందించామని, దేశంలో ఎక్కడా లేని విధంగా తోతాపూరి మామిడి కిలో నాలుగు రూపాయలు రాయితీ సొమ్ములను రెండు రోజుల క్రితం రైతుల ఖాతాలో జమ చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండూ అందుతున్నాయని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకే యాభై శాతం స్థానాలు ఇచ్చేందుకు కృషి చేస్తామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలంతా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. ఘనంగా ప్రమాణ స్వీకారాలు కార్యక్రమంలో భాగంగా గుడిపాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం త్రీ మెన్ కమిటీ చైర్మన్గా ప్రతాప్ నాయుడు, సభ్యులుగా హరి, సెల్వి, గురునాథంలు ప్రమాణ స్వీకారం చేశారు. గుడిపాల మండలం తెలుగుదేశం పార్టీ నూతన కార్యవర్గం కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. మండల పార్టీ అధ్యక్షులుగా సుబ్బానాయుడు, ఉపాధ్యక్షుడిగా ధనసింగ్, ప్రధాన కార్యదర్శిగా బాలసుబ్రహ్మణ్యం యాదవ్, ఇతర సభ్యులు, అనుబంధ కమిటీలు ప్రమాణ స్వీకారం చేశారు. సమావేశంలో చిత్తూరు తెదేపా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు C R Rajan, mayor S Amuda, TUDA chairperson Katari Hemalatha, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, గుడిపాల మండల పార్టీ అధ్యక్షులు సుబ్బానాయుడు, ఉపాధ్యక్షులు ధనసింగ్, కమిటీ చైర్మన్ ప్రతాప్ నాయుడు తదితరులు ప్రసంగించారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, చేపడుతున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో భాగంగా single window three man committee సభ్యులు, తెదేపా నూతన కార్యవర్గ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ను గజమాలలతో సత్కరించారు.
కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, సురేంద్ర కుమార్, బాలాజీ నాయుడు, వెంకటేష్ యాదవ్, లీలావతి, రాజేశ్వరి, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు రూప్ కుమార్, భాజపా అధ్యక్షులు రమాదేవి, గుడిపాల నాయకులు దీపశ్రీ అనిల్, సుమతి, నాగరాజు యాదవ్, పీటర్, బాలాజీ నాయుడు, శరత్, రంగారెడ్డి, రవినాయుడు, గోపి, విక్టోరియా, ఉదయ, లలిత, చిత్తూరు నగర తెదేపా కమిటీ నాయకులు, గుడిపాల మండలం కమిటీ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అలాగే మహిళలకైతే ఇంటి వస్తువులు, పొద్దున లేచి మీరు సూపర్ మార్కెట్కు పోతే ప్రతి ఒక్క దానిపైన జిఎస్టి. ఈరోజు జిఎస్టి తగ్గి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రానికి మైనస్ అవుతుంది అన్న మన ముఖ్యమంత్రి గారు పర్వాలే, అది మన మహిళలకి మన సహోదరులకు ఉపయోగపడుతుందంటే అది కూడా ఒక స్కీమ్ అనుకుంటాం. ముందు ఆ స్కీముని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదం తెలిపి పంపించిన ఏకైక రాష్ట్రం, మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా మీకు తెలియజేస్తూ, అలాగే గుడిపాల గురించి చెప్పాల్సి వస్తే గుడిపాల ప్రజలు, గుడిపాల నాయకులు ఇంకా చాలా అంటే ఇప్పుడు బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేసి ఈ ఒక మండలం పేరుని నిలబెట్టాల్సిందిగా మా సుబ్బానాయుడిని, మా అనిల్ని, మా పీటర్ గారిని, అలాగే ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. గుడిపాలకు సంబంధించిన నాయకులందరినీ పేరు పేరున కోరుకుంటూ.
దాదాపు ఐదు స్లాబుల్లో ఉన్న జిఎస్టీ ఈరోజు పద్దెనిమిది శా పద్దెనిమిది శాతం కూడా అన్ని ఐదు శాతాలకు వచ్చేసాయి. అంటే మహిళలందరూ కూడా ఒక వెయ్యి రూపాయల సామాన్లు కొంటే నూట ముప్పై రూపాయలు దాంట్లో మీకు మిగిలే అవకాశం ఉంది. నెలకు మనం ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు సా- పదివేల రూపాయలకు మనం వస్తువులు కొనేట్టుగా ఉంటే పదమూడు నుంచి పదహైదు వందలకు కూడా మనకు సేవ్ అవుతుంది. ఇది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేసి దీని అంతా ఎలా స్లాబులు తేవాలని, అలాగే స్లాబుల్లో ఉన్న నాయకులందరూ కూడా, జిఎస్టీలో ఉన్న అందరూ కూడా కలిసి ఈ నిర్ణయం తీసుకున్నది. ఇది దీనివల్ల ప్రజలకైతే మిడిల్ క్లాస్కి చాలా మంచి బెనిఫిట్ జరిగింది.